ఆ పాట పంచామృతం నాగానాన గీర్వాణి స్నానాలు సాగించ.
శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం, మనందరం ముద్దుగా పిలుచుకునే మన ఎస్పి బాలు. ఏమని చెప్పాలి ఆ సుస్వరాల గాత్ర మాధుర్యం గురించి?
ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్ల అంత వింత గాథల్లో ఆనందలాల.
వేవేల గీతాలు పాడిన ఆ గళం ఇప్పుడు స్వర్గలోకానికి చేరిపోయింది.
ఓ పాప లాలి జన్మకే లాలి.
భాషతో పనేముంది ఆ స్వరమాంత్రికుడికి, యాసతో పనేముంది ఆ గాన కోకిలకి.
ఒకటే ఒక్కడు మొనగాడు, ఊరే మెచ్చిన పనివాడు, విధికి తలొంచడు ఏనాడు, తల ఎత్తుకు తిరిగే మొనగాడు.
పాటతో మైమరపించాలన్నా, తన స్వరంతో ఊయల కట్టి శ్రోతలను ఓలలాడించాలన్నా మన ఎస్పి బాలుకే. తన గొంతుకి వయసు లేదు, ప్రయాణానికి అలుపు లేదు. ప్రపంచంలో మరే గాయకుడికి సాధ్యపడని ప్రయాణం ఆయన సొంతం.
ఒక్కడై రావడం ఒక్కడై పోవడం నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుది వేళ. మరణమనేది ఖాయమని మిగిలెను కీర్తి ఖాయమని నీ బరువు నీ బరువు మోసేది. ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు.